హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Sri Lakshmi fashions and matching centre wholesale and retail and shop number 219. And మనకు వచ్చేసరికి గుంటూరు సిటీ మార్కెట్లో మీకు షాప్ అయితే ఉంటుందండి. బస్ స్టాండ్కి చాలా దగ్గరలో సిటీ మార్కెట్ ఉంటుంది. ఇంకా మీకు క్లియర్గా చెప్పాలంటే వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ పక్కనే మనకి సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్ ఉంటుంది. ఈ కాంప్లెక్స్లో మీకు 219 షాప్ నెంబర్. ప్రీవియస్లో కూడా మనం చాలా వీడియోస్ అనేది షేర్ చేశాము. అండ్ మీకు తెలుగులో ఎటువైపు అయితే సిటీ మార్కెట్ అనే నేమ్ బోర్డు ఉంటుందో అటువైపు నుంచి మీరు లోపలికి వస్తే జస్ట్ స్టార్టింగ్స్లోనే లెఫ్ట్ సైడ్ ఉంటుందన్నమాట. ఈ రోజు కలెక్షన్ అయితే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. ఇటు యంగ్స్టర్స్ నుంచి అటు మ్యారేజ్ అయిన హౌస్ వైఫ్స్ వరకు అందరికీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇంకా ఏంటంటే ప్లాజోస్ స్పెషల్ కలెక్షన్ ఉంది. అలానే మనకి Ramzan and 3 piece special special మనకి హెవీ పార్టీవేర్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. షరారాసు, ప్లాజోస్ అన్నీ కూడా కంప్లీట్ ఈరోజు party wear, party wear, party wear విడిగా ప్లాజోస్లో ఆల్మోస్ట్ ఒక 10 రకాల డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాం. ఏదైనా సింగిల్ తీసుకోవచ్చండి, గమనించండి. బల్క్గా కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి, ఇంకా మీకు ప్రైస్ వేరియేషన్ ఇస్తారు. అలానే మనం మ్యాచింగ్ సెంటర్ అని కూడా నేమ్ బోర్డులో చెప్పాం కదా. అన్ని రకాల మనకి జాకెట్ ముక్కలు, లైనింగ్లు, ఫాల్స్, లోపల లంగాలు మనకి వచ్చేసరికి ఇలా కూడా అవైలబిలిటీలో ఉంటాయి అన్నమాట వీరి దగ్గర. అండ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. స్కార్ఫ్స్ అయితే చాలా ఎక్స్ట్రాడినరీ కలెక్షన్ అయితే ఉంటుంది. సో వీడియోని మిస్ కాకుండా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి.
హాయ్ అండి, మన షాప్ వచ్చేసి Srilakshmi fashions and matching centre అండి. సిటీ మార్కెట్లో ఉంటుంది. Shop number 219, Vasavi complex పక్కనే ఉంటుందండి, మంగళగిరి వెళ్ళే రోడ్లో.
okay. హ్మ్.
ఈరోజు వచ్చేసి పార్టీ వేర్ కలెక్షన్ చూద్దామండి. పార్టీ వేర్లో XL, XXL long frocks, sharara models చూపిస్తున్నాము.
ఓకే. హ్మ్.
అలాగే ఎక్సెల్లో 3 పీస్ సెట్స్ కూడా చూపిస్తున్నాం అనమాట.
ఓకే.
మోడల్ లెగ్గిన్స్ కూడా చూపిద్దాం. అది కొత్త వెరైటీ ఒకటి వచ్చేసింది. ఆ మోడల్ లెగ్గిన్స్, ప్లాజోస్ చూపిద్దాం మేడం.
హ్మ్. ఓకేనండి.
లెగ్గిన్స్లో డిజైన్ లెగ్గిన్స్ వచ్చేసాయండి. ఇప్పటి వరకు ప్లెయిన్ లెగ్గిన్స్ చూసాం కదా మనం, డిజైన్ లెగ్గిన్స్ వచ్చాయన్నమాట.
హ్మ్.
డిజైన్ లెగ్గిన్స్లో కూడా ఇవన్నీ కలర్స్ చూపిస్తున్నాం మేడం.
మొత్తం ప్రింట్ ఇది మనకి ఫ్యాబ్రిక్‌లోనే వస్తుంది. పైన ఫాయిల్ ప్రింట్ అలా ఏం కూడా కాదు. మీకు ఫుల్ వాషబుల్, చాలా బాగుంది, స్ట్రెచబుల్‌గా ఉంది. దీనిలోనే కలర్స్ చూద్దాం.
దీనిలోనే కలర్స్ ఉన్నాయండి.
ఓకే. ఎంత పడుతుంది ఇది ప్రైస్?
250 rupees madam only.
250 rupees పడుతుంది.
ఫ్యాబ్రిక్ పరంగా చాలా బాగుంటుందండి.
హ్మ్.
L to XXL వాళ్ళ వరకు వస్తాయి అన్నమాట.
L to XXL.
L to XXL 250 cost పడుతుంది.
ఓకే. ఫుల్ స్ట్రెచబుల్ అండి.
Full stretchable madam.
Cloth అయితే చాలా స్మూత్‌గా ఉంది మనకి ఫ్యాబ్రిక్. పైగా మార్కెట్లోకి వచ్చిన న్యూ మోడల్స్ లెగ్గిన్స్లో మనకి L to XXL size వరకు వస్తుంది. దీనిలోనే కలర్స్ కూడా చూస్తున్నారు కదా.
ఎవరైనా కావాలంటే ఈజీగా స్క్రీన్ షాట్ తీసుకొని టిక్ మార్క్ పెట్టుకోవచ్చు అండి. కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి, స్టాక్ అయితే లిమిట్గానే ఉంది.
ప్రైస్ 250 రూపీస్ పడుతుంది. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడతాయండి. గుంటూరు లోకల్లో వాళ్ళైతే తప్పకుండా షాప్ విజిట్ చేసి తీసుకోవచ్చు. వేరే కలెక్షన్ చూద్దాం. ఇవి ప్లాజో సెట్స్.
ప్లాజోస్ ప్లెయిన్లో వస్తాయి అనమాట. ఈ క్రషింగ్ లాగా వచ్చాయి చూడండి, కొంచెం నిలువు చారల్లాగా అనిపిస్తుంది కానీ క్రషింగ్ క్వాలిటీ పరంగా కూడా చాలా మందంగా ఉంది, బాగుంటుంది అనమాట.
ఓకే, ఇప్పుడు పాప్కార్న్ స్టైల్ అని చెప్పి వస్తుంది, ఆ ఫ్యాబ్రిక్లా ఉంది ఇది. మనకి ఇలా అడ్జస్ట్మెంట్ కూడా ఉన్నాయి.
దీనిలో కలర్స్ కూడా చాలా కలర్స్ ఉన్నాయి మేడం. కలర్స్ అన్ని చూపిద్దాము.
Okay, peach colour,
White,
white
navy blue,
cloth అయితే చాలా బాగుంది మనకి.
ఇదైతే మెరూన్ వస్తుందండి, బ్లాక్ కలర్ వస్తుంది,
ఇది కూడా బ్లాక్ కలర్.
పింక్ వస్తుంది.
కలెక్షన్ అయితే లిమిటెడ్ కలెక్షన్. వీడియో చూసిన వెంటనే బుక్ చేసుకుంటే మీకు స్టాక్ అయితే అందుతుందండి. మీకు నచ్చిన కలర్ అయితే దొరుకుతుంది. ఇది ప్రైస్ ఎంత పడుతుంది మనకి?
ఓన్లీ 300 అండి, 300 బ్రాండెడ్ లెగ్గిన్స్ అండి.
ఓన్లీ 300. యాష్ కలర్ కూడా అవైలబుల్.
XL to 7XL వాళ్ళకు యూజ్ అవుతాయి ఇవి.
ఓకే, ఓన్లీ 300 రూపీస్ పడుతుంది.
ఓన్లీ 300.
కలెక్షన్ అండి.
నెక్స్ట్ కూడా ప్లాజోసే మేడం. ఇవి అయితే కొంచెం వెరైటీగా వచ్చాయి అనమాట. ఇలా లైన్స్ వస్తాయి, స్ట్రైట్ లైన్స్ వస్తాయి అనమాట.
స్ట్రైప్స్ ప్యాటర్న్ వస్తుంది.
ఇందులో కూడా కలర్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి.
Okay, peacock blue colour, black, wine colour, white, navy blue,
ఒక్కొక్క కలర్ చూసేద్దాం. Blue, green,
green colour, ash colour, pista green shade వస్తుంది మనకి, స్నఫ్ కలర్. బ్రాండెడ్ అండి. మెయిన్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీకు యూజ్ అవుతాయి, చాలా బాగా యూజ్ అవుతాయి. ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
only 299 madam.
Only 299 rupees plus single కూడా కొరియర్ option ఉంటుంది.
XL to 3XL వరకు వస్తాయి అన్నమాట ఇవి.
XL నుంచి 3XL size వరకు కూడా వస్తాయంట. మీరు చూస్తున్నారు కదా, డెమో కూడా వేసి చూపిస్తున్నాము. 299 రూపీస్.
ఓన్లీ 299. ప్లాజోసే మేడం. ఈ ప్లాజోస్లో ఈ ప్లాజో మీద ఏంటంటే షిమ్మర్ వస్తుంది అనమాట.
ఓకే ఓకే, మనకి షైనింగ్ అనేది.
ఇలా ఈ మెరుపులాగా షైనింగ్ వస్తుంది. ఇది కూడా బ్రాండెడ్ అనమాట. ఇవి కూడా మనకి XL నుంచి 3XL వరకు యూజ్ అవుతాయండి.
ఓకే, ఫ్యాబ్రిక్ అయితే మనం మొత్తం అరిచేతిలోనే పెట్టుకోవచ్చు.
ఇలా ఉంటది కదండి. ఇదైతే ఫ్యాబ్రిక్ పరంగా అయితే చాలా బాగుంటదండి. చూడండి, వీళ్ళకి చాలా స్మూత్నెస్ అనమాట.
చాలా స్మూత్గా ఉంది.
మనం పట్టుకుంటే చేతి నిండానే వచ్చేసింది ఇది, అంత సాఫ్ట్గా ఉంటది అనమాట.
ఓకే, మెయిన్ క్వాలిటీ అయితే చాలా బాగుంది.
దీనిలో కలర్స్ చూసేద్దామండి.
ఓకే,
ఇదిగోండి కలర్స్ వేస్తున్నాను.
దీనిలోనే యాష్ కలర్, ఇది మనకి బ్లాక్ కలర్, గోల్డ్.
మిల్క్ వైట్ అండి.
ఓకే, ప్రతి దాని మీద కూడా షిమ్మర్ వస్తుంది మనకి. దీని ప్రైస్ ఎంత పడుతుంది?
ఓన్లీ 299 మేడం. ఏదైనా కానీ 299.
ఇది కూడా 299 రూపీసే పడుతుంది. ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. సింగిల్ కూడా తీసుకోవచ్చు. మీరు దూరంలో ఉన్నాను, మేము షాపింగ్ చేయలేకపోతున్నాం మనకు బాధ కూడా అక్కర్లా. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. మీకు షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడతాయి. వేరే కలెక్షన్ అయితే చూద్దాం. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
ఇది ఎల్ సైజ్ లో మేడం షరారా చూస్తున్నాం అనమాట.
ఎల్ సైజ్లో
షరారా ఈ కలర్ కి కాంబినేషన్ వైట్ సిల్వర్ తో థ్రెడ్ ఇచ్చాడు మేడం ఇక్కడ వరకు, ఈ పార్ట్ వరకు. అసలు చూడడానికి అయితే చాలా లుక్ చాలా బాగుందండి. ఇక్కడైతే
మొత్తం thread work with mirror work వచ్చింది, రియల్ మిర్రర్తో.
చిన్న చిన్న బుటీస్ ఇచ్చాడు అనమాట. ఈ బోర్డర్ లైన్స్ కూడా చాలా బాగున్నాయి మేడం. క్లాత్ పరంగా జార్జెట్ కూడా చాలా సాఫ్ట్ గా ఉందన్నమాట.
ఓకే,
ఇది కూడా 3 పీస్ సెట్ వస్తుంది మేడం. ఇది వచ్చి
షరారా మనకి మోడల్ వచ్చేపాటికి.
చున్నీ వస్తుంది, 3 పీస్ సెట్ వస్తుంది.
ఓకే,
దీని కాస్ట్ వచ్చేసి చాలా సింపుల్ గా 1250 madam.
Only 1250 rupees.
Only 1250. Party wear collection only 1250.
Only 1250 rupees. Single colour అండి, సింగిలే ఇది మనకి, వేరే కలర్ ఆప్షన్స్ కూడా లేదు. ఎల్ సైజు 1250 రూపీస్ పడుతుంది. సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి షరారాలోనే మనకి బ్లాక్ కలర్ అండి. చాలా బాగుంది షరారా అయితే. ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ తోటి మనకి ఇలా చెమ్కీస్తో work, sequence work with crush కూడా వచ్చింది.
Crushing type లో వచ్చిందండి, క్రషింగ్ టైప్ లో వచ్చింది. దీనిలో కూడా కలర్స్ వచ్చేసి ఓన్లీ బ్లాక్ కలర్ అండి, single కలరే ఉంది.
Only single colour, black colour అవైలబుల్గా ఉంది.
బ్యాక్ సైడ్స్ అయితే ఇట్లా వచ్చేసాయి అన్నమాట.
ఓకే,
హ్యాండ్స్ వచ్చేసి లోపల ఉంటాయి.
హ్యాండ్స్ అయితే లోపల ఉంటాయి మనకి. షరారా కింద కూడా ఇలా గోటపతి లేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. టాప్ బార్డర్ కూడా మనకి అదే లేస్ అనేది వచ్చింది. చున్నీ కూడా చూద్దాము.
ఇది కూడా 3 పీస్ సెట్ మేడం, చున్నీ కూడా వస్తుంది అనమాట.
ఓకే, చున్నీకి కూడా మనకి ఇలా సిల్వర్తో బార్డర్ అనేది ఇచ్చారు. చాలా హైలైట్గా ఉంది. ప్రైస్ ఎంత పడుతుంది?
1299 మేడం.
1299 రూపీస్. ఓకే, సింగిల్ కూడా కొరియర్ ఉంటుందండి, ఎవరు మిస్ అవ్వద్దు. రీజనబుల్ ప్రైజెస్తో కలెక్షన్ అయితే దొరుకుతుంది. నెక్స్ట్ కలెక్షన్ అయితే వచ్చేద్దాం.
షరారానే మేడం. ఇది కూడా వచ్చేసి డార్క్ మెరూన్ వస్తుంది. మెరూన్ మీద మనకి గోల్డ్ కలర్ సీక్వెన్స్ వర్క్ వస్తుందండి.
సీక్వెన్స్ వర్క్ అండి, ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా మనకి వర్క్ అనేది ఇచ్చారు. చాలా బాగుంది. హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. మనకి బ్యాక్ కూడా నాట్స్ వచ్చాయి అడ్జస్ట్మెంట్కి. ఏ సైజ్ వస్తుంది ఇది?
L size madam.
Okay, L size వస్తుంది. కింద కూడా మనకి షరారా ప్యాంట్ ప్లెయిన్ వస్తుందండి. ఫుల్ క్రష్ అయితే వస్తుంది. చాలా బాగుంది కలెక్షన్ అయితే.
దీనికి దుప్పటా వచ్చేసి ఇట్లా వస్తుంది.
దుప్పటా కూడా ఇలా గోల్డ్ కలర్తో గోటపతి లేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఎల్ సైజు ప్రైస్ ఎంత పడుతుంది?
1150 మేడం.
1150 రూపాయలు పడుతుంది. మెరూన్లోనే మనకి ఇలా పికాక్ బ్లూ కలర్లో కూడా ఉందండి. ఇంకొక కలర్, 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎల్ సైజ్ వస్తుంది. Sharara model 1250 rupees, 1250 rupees పడుతుంది.
12.
లాంగ్ వస్తుంది.
లాంగ్ టాప్ వస్తుంది. ఇప్పుడు మనకి ఇది మోడల్ కూడా కొత్త మోడల్ అనమాట, ట్రెండీ మోడల్. ఈ చున్నీ ఇట్లా అటాచ్డ్ రావడం అనేది ట్రెండీ మోడల్ అనమాట.
ఓకే, స్టిచ్డ్ వస్తుంది.
స్టిచ్డ్ వస్తుంది.
ఓకే, 2 పీస్ సెట్ ప్యాంట్ వస్తుంది.
ఇది 2 పీస్ సెట్ అండి. 2 పీస్ సెట్, ప్యాంట్ వస్తుంది, టాప్ వస్తుంది, చున్నీ అయితే అటాచ్డ్ వస్తుంది అనమాట.
ఓకే
ఇవి హ్యాండ్స్ వచ్చేసి బెల్ స్లీవ్స్ వస్తాయండి, ఇట్లా బెల్ స్లీవ్స్ వస్తాయి. ఇది కూడా సింగిల్ కలరే అండి.
okay,
ఎవరైనా కావాలంటే వెంబటే బుక్ చేసుకోండి.
ఓన్లీ సింగిల్ కలర్ అవైలబుల్.
చూడడానికి లుక్ అయితే మాత్రం చాలా బాగుంటుంది మేడం. Price only 299,
Price ఎంత పడుతుందండి?
1199 మేడం.
1199 రూపీస్ పడుతుంది. ప్లస్ సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. నెక్స్ట్ కలెక్షన్ అయితే వచ్చేస్తుంది.
ఇది వచ్చేసి సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ అండి.
ఎల్ సైజ్ వస్తుంది.
ఎల్ సైజ్ వస్తుంది, సింగిల్ కలర్ అండి.
ఓకే,
వైన్ కలర్ మాత్రమే ఉంది ఇందులో.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కూడా లాంగ్ ఫ్రాకే మేడం. ఇది కూడా మనకి L to XL వాళ్ళకి వస్తుంది అనమాట.
చాలా డిఫరెంట్ కలర్, మనకి సంపంగి కలర్ మీద ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. ఎంబ్రాయిడరీ వర్క్ మొత్తం రియల్ మిర్రర్తో వస్తుంది. చాలా బాగుంది కలెక్షన్ అయితే. దీనికి ఓకే,
బ్యాక్ సైడ్ ఇలా థ్రెడ్స్ ఇచ్చాడు, థ్రెడ్స్ వచ్చి
దీనికి దుప్పటా కూడా వస్తుంది.
దుప్పటా వచ్చేసి మనకి 4 సైడ్స్ లేస్ వచ్చిందండి. 4 సైడ్స్ లేస్ వచ్చింది.
ఓకే, దీనికి కూడా మనకి ఇలా సీక్వెన్స్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు.
ఇది కూడా సింగిల్ కలరే ఉంది మేడం. దీని కాస్ట్ వచ్చేసి 1250, ఓన్లీ 1250 రూపీస్.
1250 రూపీస్ పడుతుంది. సైజు ఎల్ సైజా?
L to XL వాళ్ళకి వస్తుందండి.
ఎల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళకైతే వస్తుంది. ఓన్లీ 1250 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇంకో లాంగ్ టాప్ మేడం. ఇది కూడా L to XL వాళ్ళకి వస్తుంది అనమాట.
మనకి ఫ్లోర్ లెంత్ అయితే వస్తుంది.
మొత్తం ప్లెయిన్ వచ్చేస్తుంది మేడం. దీనికి సిల్వర్ లో వచ్చేసి ఇట్లా డిజైన్ ఇచ్చాడు, అదే హైలైట్ అవుతుంది. ఇదంతా కూడా ఒరిజినల్ మిర్రర్ అనమాట.
ఓకే, ఒరిజినల్ మిర్రర్ చుట్టూ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది మనకి.
ఒరిజినల్ మిర్రర్ వస్తుంది. దీనికి హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ మేడం.
ఓకే,
హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ ఇచ్చాడు.
ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
దీనిలో 1299,
1299 rupees only. Size
1299 madam. L to XL
L XL size వాళ్ళకైతే వస్తుంది. 1299 రూపీస్ అయితే పడుతుంది.
1299 పడుతుంది. Single
Single colour only. L XL size వాళ్ళకైతే వస్తుంది. 1299 రూపీస్ ఓన్లీ. చాలా బ్యూటిఫుల్ కలర్ అండి. బాటిల్ గ్రీన్ మీద మనకి ఇలా సిల్వర్ ఎంబ్రాయిడరీతో అయితే వచ్చింది. చాలా బాగుంది. పైగా 2 స్టెప్స్ కింద మనకి ఇలా వస్తుంది. చాలా బాగుంది. టాప్ కూడా మనకి ఒక పార్ట్ అంతా కూడా వర్క్ వస్తుంది. సిల్వర్ అండ్ రియల్ మిర్రర్ వర్క్తో అయితే వస్తుంది.
బ్యాక్ వచ్చేసి జిప్ వస్తుంది మేడం. బ్యాక్ ఓపెన్ కోసం జిప్ వస్తుంది అనమాట.
ఓకే, ఈజీగా వేసుకోవడానికి.
థ్రెడ్స్ కూడా ఇచ్చాడు అనమాట.
ఓకే,
ఇది కూడా 3 పీస్ సెట్ మేడం. ప్యాంట్ వస్తుంది, అలాగే చున్నీ కూడా వస్తుంది అనమాట. చున్నీ కూడా 4 సైడ్స్ లేస్ వస్తుంది.
చున్నీకి కూడా 4 సైడ్స్ కూడా మనకి ఇలా గోటపతి లేస్ అనేది ఇచ్చారండి.
చున్నీ కూడా చాలా పెద్దగా ఇచ్చాడు మేడం. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1299.
ఓన్లీ 1299.
దీనిలో కలర్స్ వచ్చేసి 2 కలర్స్ ఉన్నాయండి. Navy blue ఎల్ సైజ్ వస్తుంది.
L size అండి. ఓకే,
నావీ బ్లూ ఒకటి, బాటిల్ గ్రీన్ ఒకటి. 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి.
ప్రైస్ 1299.
1299.
కలెక్షన్ అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇంకో new beautiful design madam. ఇది కూడా షరారా అనమాట.
ఓకే, మనకి లావెండర్ షేడ్ వస్తుంది.
షరారాలో XXL madam.
Okay,
XXL కావాలని చాలా మంది పార్టీ వేర్లో చాలా రిక్వెస్ట్ చేశారు. మనం ఇప్పుడైతే XXL చూపిస్తున్నాము. షరారాలో ఇది కూడా లావెండర్ కలర్, రేర్ కలర్ అనమాట.
అవును,
ఇందులో వచ్చేసి 5 కలర్స్ ఉన్నాయి మేడం.
XXL సైజ్లోనే మనకి 5 కలర్స్ అయితే అవైలబుల్.
5 కలర్స్ ఉన్నాయి అనమాట.
ఇలా కట్.
ఇలా సైడ్ కట్స్ దగ్గర కూడా మనకి ఫుల్గా వర్క్ అయితే ఇచ్చేసాడు అనమాట. అయితే చాలా బాగుంటుంది మేడం, ఎవరైతే మిస్ చేసుకోవద్దు.
ఓకే, షరారా మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది.
దీనిలో కలర్స్ అయితే 5 కలర్స్ మేడం. ఇలా 5 కలర్స్ 3 పీస్ సెట్ వచ్చింది.
దీనిలో మొత్తం ఇలా 5 కలర్స్ వస్తున్నాయి.
దీనికి దుప్పట్టా కూడా ఇలా వస్తుంది, 4 సైడ్స్ వస్తుంది అనమాట లేస్.
ఓకే, మనకి దుప్పటాకు కూడా లేస్ అనేది ఇలా వస్తుందండి. 4 సైడ్స్ కూడా ఇలా బార్డర్ అనేది వస్తుంది సిల్వర్ టచ్తో. ప్రైస్ ఎంత పడుతుంది ఇది మనకి?
1250 madam, only 1250 rupees, XXL size.
Only 1250 rupees. XXL సైజ్లో కూడా మనకి 1250 రూపీస్గా దొరుకుతున్నాయండి. Sharara set full party wear అనమాట. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కూడా చాలా ఉపయోగపడతాయి అండి.
Next collection వచ్చేసి XXL madam. XXL మనం లాంగ్ పార్టీ వేర్ డ్రెస్సెస్ చూస్తున్నాము.
ఓకే,
ఇది కూడా చాలా బాగుంటుంది మేడం. క్లాత్ పరంగా అయితే చాలా బాగుంటుంది అనమాట. చాలా సాఫ్ట్ వచ్చింది, చాలా సాఫ్ట్ వచ్చింది.
ఫుల్ క్రష్ ప్యాటర్న్. అవును.
3 పీస్ సెట్ వస్తుంది.
ఓకే, కింద కూడా మనకి చాలా హెవీ వర్క్ అయితే వచ్చింది, పార్టీ వేర్.
యోక్ పార్ట్ అంతా కూడా హెవీ వర్క్ ఇచ్చాడు మేడం. ఇదంతా కూడా గోల్డ్ బుట్ట వచ్చింది అనమాట. గుచ్చుకుంటుంది అనే ప్రాబ్లం అయితే లేదు.
ఓకే.
అదంతా థ్రెడ్ వర్కే వచ్చింది, అక్కడక్కడ కొంచెం చెమ్కి ఇచ్చాడు అంతే. యోక్ పార్ట్ అంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ వచ్చేసింది. కింద పార్ట్ అంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ మేడం.
ఓకే.
చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది ఫంక్షన్స్ కానీ దేనికైనా కానీ చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి 3 పీస్ సెట్ మేడం. దీనికి లెగ్గిన్ ఒకటి ఇస్తాడు, ప్రొవైడ్ చేస్తాడు.
ఓకే,
ఇంకోటి వచ్చేసి చున్నీ వస్తుంది. చున్నీకి లేస్ అయితే 4 సైడ్స్ వస్తుంది మేడం.
చున్నీ లేస్ కూడా డిఫరెంట్గా ఉంది మనకి. లేస్ అనేది చాలా డిఫరెంట్గా ఇచ్చారు.
ఈ చున్నీ కూడా మనకి పట్టు టైప్ ఇచ్చాడు అనమాట. జార్జెట్ అయితే కాదు, పట్టు టైప్ చున్నీ ఇచ్చాడు. చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది మేడం. ఎవరైతే వదిలిపెట్టుకోవద్దు. ఈ వీడియో త్వరగా బుక్ చేసేసుకోండి.
త్వరగా బుక్ చేసుకోండి.
కలెక్షన్ బాగుంది. ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్గా ఇస్తున్నాం మేడం మనం.
ఎంతండి?
ఓన్లీ 1299
ఓన్లీ 1299. మనం ఎల్ సైజు XL సైజులో కూడా 1299కే చూసాము. XXL size మారినా కూడా మనకు అదే ప్రైస్లో అందిస్తున్నారు. సో ఎవరు మిస్ అవ్వద్దు. దీనిలోనే 2 colours, peacock blue colour and
కాదు,
next వచ్చేసి టమాటో రెడ్ కలర్ వస్తుందండి. ఓన్లీ 1299 రూపీస్ పడుతుంది.
1299 మేడం. నెక్స్ట్ మేడం ఇది వచ్చేసి
పార్టీ వేర్లోనే మరో కలెక్షన్,
3 పీస్ సెట్ చూపిస్తున్నాము ఇప్పుడు. ఇది వచ్చేసి ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకి సరిపోతుంది మేడం ఈ సైజ్, L XL.
ఎల్ XL వాళ్ళకి. ఓకే.
ఇదంతా కూడా మనకి చందేరి ఫ్యాబ్రిక్ లాగా వస్తుంది. చాలా సాఫ్ట్ ఉంటుంది అనమాట క్లాత్ కూడా. ఈ యొక్క పార్ట్ అంతా కూడా ఇది థ్రెడ్ వర్క్ మేడం. అసలు గుచ్చుకునేది కానీ మనకి ఇబ్బందికరంగా అయితే ఉండదు అనమాట.
ఓకే,
చాలా బాగుంటది ఫ్యాబ్రిక్ పరంగా.
పార్టీస్కి కూడా వేసుకెళ్ళొచ్చు మీరు వీకెండ్స్.
అలా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్నవి ఇచ్చాడు అనమాట. ఇది buttons, show buttons ఇచ్చాడు.
Okay, show buttons ఇచ్చారు దీనికి.
హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వచ్చాయండి.
ఓకే.
హ్యాండ్స్ ఎడ్జ్ లో కూడా ఇలాగ వర్క్ ఇచ్చాడు. కట్స్ దగ్గర కూడా వర్క్ వస్తుంది మేడం.
ఓకే,
కట్స్ దగ్గర కూడా వర్క్ వస్తుంది. ఇది ప్యాంట్ అనమాట. ప్యాంట్ అయితే చాలా ఫ్రీ సైజ్ ఇచ్చేసాడు. ప్యాంట్ ఇలా వస్తుంది.
ప్యాంట్ కూడా మనకి బార్డర్ అనేది వస్తుంది. సెమీ ప్లాజో టైప్ వస్తుంది. దీనికి డిఫరెంట్గా మనకి బాందిని మల్టీ కలర్లో ఇచ్చారండి. చాలా బాగుంది, డిఫరెంట్గా ఇచ్చారు.
ఇది చున్నీ వస్తుందండి.
ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకి అండి.
ఎల్ ఎక్స్ఎల్ మేడం.
ప్రైస్ ఎంత పడుతుంది?
850 only.
Only 850 rupees. Okay, దీనిలోనే లెమన్ ఎల్లో కలర్ అండి.
దీనిలోనే కలర్స్ వచ్చేసి 3 కలర్స్ వస్తాయి madam.
Okay, lemon yellow colour and pink colour, onion shade వస్తుందండి. ప్రతి దానికి కూడా బాందిని దుప్పటా అనేది ప్రొవైడ్ చేస్తారు. Price only 850 rupees.
Only 850.
Video చూడగానే అయితే బుక్ చేసుకోవడం బెటర్. చాలా రీజనబుల్ ప్రైజెస్తో వస్తున్నాయి. మీరు మార్కెట్ అంతా తిరిగినా కూడా ఈ ప్రైజెస్కి అయితే ఎక్కడా దొరకదు. సో వీడియో చూడంగానే త్వరగా స్క్రీన్ షాట్స్ పంపించుకొని ఆర్డర్ చేసుకోండి. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే వచ్చేద్దాం.
వచ్చేసి మనం కార్డ్ సెట్స్ చూపిస్తున్నామండి. ఇదంతా లేటెస్ట్ డిజైన్ అనమాట. మనకు ఆన్లైన్ లో మాత్రమే దొరుకుతుంది, బయట ఎక్కడ లేదు.
Okay,
trending model madam ఇది. దానిలో వచ్చేసి మనం పింక్ కలర్ చూపిస్తున్నాము.
pink colour, pink with white colour combination అండి.
pink colour.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. కార్డ్ సెట్స్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కూడా మనకి మార్కెట్లో కూడా. దీనిలోనే కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ లేవు మేడం, సింగిల్ కలర్ వస్తుంది. XL XXL sizes వస్తాయి.
XL XXL sizes.
అవును,
Okay, price ఎంత పడుతుంది ఇది మనకి?
850 madam.
Only 850 rupees. ఇది కూడా XL XXL size, same colour అండి.
Only 850.
ప్యాంట్ మనకి పైన వచ్చేసి టాప్ అనేది వస్తుంది. Card sets only 850 rupees అండి.
Only 850. Next వచ్చేసి మనకి జార్జెట్ లో నైరా కట్ మేడం ఇది.
ఓకే, యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా సీక్వెన్స్తో వర్క్ వస్తుందండి. గోల్డ్ 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. హ్యాండ్స్కి కూడా మనకి బార్డర్ అయితే ప్రొవైడ్ చేశారు. చాలా బాగుంది. టాప్ కూడా మనకి ఇలా ఫ్లోర్ లెంగ్త్ వస్తుంది, నైరా కట్ ప్యాటర్న్. సైడ్ వచ్చేసి ఇలా నాట్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు మనకి అడ్జస్ట్మెంట్ కోసం.
3 పీస్ సెట్ వస్తుంది మేడం ఇది.
ఇది వచ్చేసి 3 పీస్ వస్తుంది.
ప్యాంట్ ఇలా ఇస్తాడు అనమాట. మనకి ప్లాజో type ఇస్తాడు madam.
Pants okay, semi palazzo type అయితే ప్యాంట్ వస్తుంది.
సెమీ టైప్ ఇస్తాడు. లోపల కూడా లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాడు అనమాట. లోపల లైనింగ్ కూడా ఉంటుంది. ఇది 3 పీస్ సెట్ వస్తుంది.
ఓకే, చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. మనకి సీక్వెన్స్ అయినా కూడా గుచ్చుకునే ప్రాబ్లం అయితే ఏం లేదు. క్వాలిటీ వైజ్ అయితే సూపర్, 100% బాగుంది.
దుపట్టా వస్తుంది.
దుప్పటా కూడా చాలా లెంగ్తీ. దుప్పటా కూడా మనకి బోత్ సైడ్స్ బార్డర్ అనేది ఇచ్చారు. చాలా బాగుంది. ప్రైస్ ఎంత పడుతుంది ఇది?
850 madam only.
ఇది కూడా only 850 rupees.
Only 850.
Sizes
L XL వాళ్ళకి available madam.
L XL వాళ్ళకి ఓన్లీ 850 రూపీస్. దీనిలోనే సేమ్ కలర్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకైతే వస్తుంది. సిస్టర్స్ ఉన్నా కూడా చాలా తీసుకోవచ్చు, ట్విన్నింగ్ చేసుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు ఫ్రెండ్స్ ఉన్నా కూడా తీసుకోవచ్చు. ఓన్లీ 850 రూపీస్ అండి. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది, ఎవరు మిస్ అవ్వద్దు. ప్లస్ షాప్ విజిట్ అవ్వాలన్నా కూడా విజిట్ అవ్వచ్చు. మీకు సిటీ మార్కెట్లో ఉంటుంది షాప్ వచ్చేసి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. కలెక్షన్ అండి,
నెక్స్ట్ కూడా మనకి 2 పీస్ సెట్ మేడం ఇది.
2 పీస్ సెట్స్ వస్తాయి.
2 పీస్ సెట్ కూడా మనం ఆరిఫా బ్రాండ్ లో అయితే చూపిస్తాం అనమాట.
ఇది ఆరిఫా బ్రాండ్. Only XL size వాళ్ళకైతే అవైలబుల్ మేడం ఇది.
Okay, only XL size.
Only XL size అనమాట. మనం చూపించేది టాప్ చూపిస్తున్నాము.
కింద కూడా బార్డర్ డిఫరెంట్గా ఉంది.
సైడ్ కట్స్ వస్తాయి దీనికి, ఇలా సైడ్ కట్స్ వస్తాయి అనమాట.
ఓకే, లోపల లైనింగ్ కూడా వచ్చింది.
లోపల లైనింగ్ పార్ట్ ఇస్తాడు. ఇది వచ్చేసి బాటమ్ పార్ట్ మేడం.
ప్యాంట్ కూడా కింద మనకి టాప్కి ఎలా బార్డర్ ఇచ్చారో ప్యాంట్ కూడా అలాగే లేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. హ్యాండ్స్ కూడా మనకి అలా లేస్ అయితే వచ్చింది. 3/4 హ్యాండ్స్ వస్తాయి.
చాలా డిగ్నిటీగా ఉంటుంది మేడం, చాలా నీట్గా. ఇదంతా థ్రెడ్ వర్క్ ఇచ్చాడు. క్లాత్ పరంగా అయితే చాలా బాగుంటుంది మేడం, చాలా సాఫ్ట్ వస్తుంది అనమాట.
ఓకే, ఆఫీస్ వేర్ కానీ పార్టీ వేర్కి మనం సెమీ పార్టీస్ కూడా వేసుకోవచ్చు. సూపర్ ఉంటాయి వీకెండ్స్ ట్రిప్స్కి.
మనకి ఎల్ వాళ్ళకి ఎక్సెల్ వాళ్ళకి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది మేడం.
ఎల్ఏ
ఎవరైతే మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ చాలా బాగుంది, చాలా రీజనబుల్ ప్రైజెస్ కూడా.
ఓకే, క్లాసీ కలర్స్ పైగా. నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్ కలర్ అండి. నెక్స్ట్ పిస్తా గ్రీన్ షేడ్ వచ్చింది. ఈ 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎల్ ఎక్సెల్ సైజ్ అండి. ప్రైస్ ఎంత పడుతుంది?
దీని ప్రైస్ వచ్చేసి 850 మేడం.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 850 రూపీస్ పడుతుంది ఎల్ ఎక్సెల్ వాళ్ళకి అండి. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి,
నెక్స్ట్ కూడా వచ్చేసి మనం 3 పీస్ సెట్ చూపిస్తున్నాం మేడం. ఇది ఎల్ వాళ్ళకి అన్నమాట.
L size.
L size top చూపిస్తున్నాం ఇప్పుడు. ఈ టాప్ వచ్చేసి కట్స్ టాప్ మేడం.
కట్స్ కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చింది.
కట్స్ టాప్
సీక్వెన్స్ ఫుల్ వాషబుల్ అండి. మనకి చాలా బాగుంది క్వాలిటీ అయితే.
ఇదంతా కూడా వర్క్ వస్తుంది మేడం, మనకి చంకీ వర్క్ అయితే వస్తుంది అనమాట.
నెక్ పార్ట్ అంతా కూడా
చాలా సింపుల్ గా ఇచ్చాడు, చాలా డీసెంట్ గా డిగ్నిటీగా ఉంటుంది మేడం.
క్లాసీగా ఉంటుంది కూడా.
హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ ఇచ్చాడండి.
ఓకే,
ఇది వచ్చేసి bottom part madam, bottom part ఇది.
ఇది కూడా 3 పీస్ సెట్స్ మనం చూసేది.
3 పీస్ సెట్ చూస్తున్నామండి.
సెమీ ప్లాజో టైప్ వస్తుంది. మనకి ప్యాంటుకి కూడా బార్డర్ అయితే వస్తుందండి.
ఇది వచ్చేసి మనకి దుపట్టా మేడం.
దుప్పటాకు కూడా మనకి ఫుల్ వర్క్ అనేది అయితే వచ్చింది. సీక్వెన్స్ తోటి బార్డర్ కూడా వచ్చిందండి.
అసలు వేసుకుంటే చాలా క్లాసీ లుక్ అయితే వస్తుంది మేడం. చాలా బాగుంది, చాలా బాగుంటుంది.
చాలా క్లాసీ లుక్ అయితే ఉంటుంది.
క్లాత్ పరంగా కూడా అసలు చాలా బాగుందండి, చాలా సాఫ్ట్ గా ఉందన్నమాట.
ప్రైస్ ఎంత?
మనం సమ్మర్ లో కూడా వేసుకోగలిగే అంత బాగుందన్నమాట.
ఓకే, ప్రైస్ ఎంత పడుతుంది?
దీనిలో వచ్చేసి కలర్స్ వచ్చేసి 2 కలర్స్ వస్తాయండి. వచ్చేసి ఓన్లీ 1050, 1050 రూపీస్ మాత్రమే.
ఓన్లీ 1050 రూపీస్ పడుతుంది. దీనిలోనే ఇంకో కలర్ అయితే అవైలబుల్గా ఉందండి. ఇదైతే లైట్ కలర్ షేడ్స్ వస్తాయి. మనకి 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1050 రూపీస్.
అవునండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
3 పీస్ సెట్ లో ఇంకోటి మేడం ఇది మోడలు.
ఓకే.
ఇది వచ్చేసి మనకి వైన్ కలర్ వస్తుంది. వైన్ కలర్ మీద మనకి గోల్డ్ బుట్ట వచ్చేటప్పటికి చాలా లుక్ అయితే చాలా వెరైటీగా చాలా బాగుందండి. చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది అనమాట. అంటే ఆపోజిట్ వర్క్ ఇచ్చి ఆపోజిట్ కలర్ తో ఇచ్చాడు కదా, అందుకోసం చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చింది.
ఓకే.
ఈ యోక్ పార్ట్ వరకు అయితే ఇట్లా గోల్డ్ డిజైన్ వచ్చింది అనమాట. గోల్డ్ థ్రెడ్ తో డిజైన్ గా ఇచ్చాడు.
ఓకే, మనకి బార్డర్ కూడా ఇలానే వస్తుంది. చిన్న స్మాల్ బార్డర్ అయితే ప్రొవైడ్ చేశారండి. లోపల లైనింగ్ కూడా వచ్చింది మనకి. హ్యాండ్స్కి కూడా సేమ్ బార్డర్ అయితే వచ్చింది.
3/4 హ్యాండ్స్ వస్తాయి మేడం. బాటమ్ పార్ట్ అయితే చూపిద్దామండి.
ఓకే.
బాటమ్ పార్ట్ అయితే అసలు చాలా ఫ్రీ సైజ్ ఇచ్చాడు అనమాట. చాలా ఫ్రీగా ఉంటుంది, మనం సమ్మర్ లో కూడా యూస్ చేసుకునేంత ఫ్రీగా ఉంటుంది అనమాట.
దుప్పటా అయితే ఫుల్ వర్క్తో వచ్చింది.
దుప్పటా చూడండి ఎంత గ్రాండ్గా వచ్చిందో.
వచ్చేసి ఓన్లీ 1199 మేడం.
దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1199.
చాలా రీజనబుల్ ప్రైస్ మేడం మనం ఇవ్వడం అయితే. ఇది కూడా ఆరిఫా బ్రాండ్ అనమాట, చూడొచ్చు మీరు. ఆరిఫా బ్రాండ్లోనే మనం 1199కే మనం 3 పీస్ సెట్ ఇస్తున్నాము.
ఆరిఫా బ్రాండ్.
క్లాత్ పరంగా చాలా బాగుంటుంది మేడం.
ఓకే, సైజెస్ ఏమేమి ఉన్నాయి?
ఇది L XL
L XL sizes అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి 1199 రూపీస్ పడుతుంది.
1199. కలెక్షన్ అయితే చాలా బాగుందండి ఈరోజు కలెక్షన్ వచ్చేసి. ఎవరు మిస్ చేసుకోవద్దు. రంజాన్కి కానీ మనకి ఈస్టర్కి కానీ గుడ్ ఫ్రైడేకి కానీ ఎవరికి కావాలన్నా కానీ విజిట్ చేయండి షాప్ని అయితే మాత్రం. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి మేడం. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.